రాజకీయం అనగానే అసలు యువతలో ఒక రకమైనటువంటి ద్వేషభావం అనాలో లేకపోతే హేయభావం అనాలో తెలియదు, కానీ ఒక రకమైన దూరం ఏర్పడిపోయింది కదా సార్. అసలు దానికి కారణం ఏంటి అంటే ప్రస్తుతం ఉన్న రాజకీయ వ్యవస్థని యువత ఎందుకు ఇష్టపడట్లేదు రావడానికి?
అంటే ఇక్కడ రాజకీయ వ్యవస్థలో మనం స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచి లేదు ఒక నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వెనక్కి పోయి చూసుకున్నా ఆనాటి రాజకీయ పరిస్థితులు వాతావరణం ఇవాళ లేదు. ఆ రోజు రాజకీయ నాయకులు అంటే సేవాభావంతో రాజకీయాలకి వచ్చేవాళ్ళు, మనం ప్రజలకు సేవ చేయాలి అని. అతను అవినీతి చెయ్యాలని మాత్రం రానే రావటం రాడు అప్పట్లో సేవ చేయాలని వచ్చాడు.
అప్పట్లో.
అలాగే ఎన్నికల్లో ఎలక్షన్ కమిషన్ ఏదైతే నిర్దేశించి ఉంటుందో ఇంత ఖర్చు పెట్టచ్చని, అందులో సగం కూడా పెట్టలేని పరిస్థితులు అప్పట్లో ఉండేటివి.
ఓకే, ఎలక్షన్ కమిషన్ ఒక బడ్జెట్ ఇంత అంటే దాంట్లో సగం కూడా వాళ్ళకు ఉండదు.
పెట్టలేని పరిస్థితుల్లో ఆ రోజు రాజకీయ నాయకులు కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా తిరిగి ఇంటింటికి పోయి ఓట్లు అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి రాజకీయ నాయకులు రాను రాను కాలక్రమేణా ఏమైపోయిందంటే, ఒకటి అప్పట్లో కేవలము జాతీయ రాజకీయ పార్టీలే ఉండేటివి, ప్రాంతీయ పార్టీలు ఉండేటివి కాదు. సరే, రాను రాను చట్టాలన్నీ మారిపోయాయి, ప్రాంతీయ పార్టీల ఆవిర్భావం జరిగింది. జాతీయ పార్టీల కంటే ఇవాళ ప్రాంతీయ పార్టీల పార్టీల యొక్క ప్రభావము ఎందుకు ఎక్కువగా ఉంది, ఎందుకు ప్రాంతీయ పార్టీలను ప్రజలు దగ్గరికి తీస్తున్నారు అంటే, అందులో అవినీతి ప్రవేశించింది, కులము ప్రవేశించింది, స్వార్థము ప్రవేశించింది. అంటే మూడు వచ్చేసాయి అందులోకి,
అవినీతి, కుల రాజకీయం, స్వార్థ రాజకీయం.
స్వార్థం వచ్చే వచ్చేసినాయి. వచ్చిన తర్వాత ఏమైపోయింది, అరే మన కులస్తుడు ఓటేద్దాము అనేటువంటి పద్ధతిలో ఇవాళ ఆలోచన విధానం మారింది ఓటర్స్లో కూడా. రెండోది ఏంటంటే, ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధో, దేశ అభివృద్ధో, లేదా దేశ సమగ్రత గురించో, జాతీయ భావాల గురించో ఇవాళ ప్రజలు ఆలోచించడం లే. నాకేమి చేశావు, వ్యక్తిగతంగా మా కుటుంబానికి నాకేం చేశావు, అదే నాకేం చేశావంటే నాకేమిస్తావు, నాకేం చేస్తావు అనేటువంటి ఆలోచన పెరిగింది.
నాకేమి ఇచ్చావు, ఏమి ఇచ్చావు,
ఇక ఏమో రాష్ట్రం ఏమైపోతే ఏమి, దేశం ఏమైతే ఏమి, ఇంటి ముందర కాలువలు లేకపోయినా మురుగు కాలువలు, రోడ్ల మీద నీళ్లు పారుతున్నా ఇక్కడ రాజకీయ నాయకులు వీటిని ఎందుకు పట్టించుకోరు అని అడిగే వాళ్ళు లేరు. ఇప్పుడు మా ఇంటికి వచ్చి ఏమిస్తావు అనే వాళ్ళే ఉన్నారు. ఎందుకు బటన్ నొక్కే కార్యక్రమం పెట్టాల్సి వచ్చింది? అదే కారణం, ప్రజలు అలా ఆదరిస్తారు అని అనుకున్నారు. ఇక్కడ అంతేకాకుండా ఏమైపోయిందంటే ఈ ప్రత్యేకించి అంటే ఇప్పుడు జాతీయ పార్టీల పరిస్థితి కూడా అలాగే ఉంది ఒకప్పటికంటే. రాజకీయాల్లోకి ఏదైనా చదువుకొని ప్రజాసేవ చేద్దాము అనేటువంటి విధానంలో ఉండే వ్యక్తులు వచ్చి అవగాహనతో రాజకీయాల్లోకి వచ్చి పనిచేస్తూ ఉంటే వాళ్ళు ఏదైనా ప్రజలకు సేవ చేస్తారు అనుకుంటారు. ఇవాళ ఏమైపోయింది, డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి, తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, కంపెనీలు నడిపేవాళ్ళు, ఫార్మాస్యూటికల్ కంపెనీ ఓనర్లు, మొత్తము ఇవాళ ఎవరిని నూటికి తొంభై ఐదు శాతం మంది వ్యాపారవేత్తలే కనిపిస్తారు మనకు రాజకీయాలు. ఏంటి, టికెట్ ఇవ్వడానికి పార్టీ ఫండ్ ఇవ్వాల, టికెట్ వచ్చి గెలిచి టికెట్ వచ్చిన తర్వాత గెలవాలి అంటే డబ్బు ఖర్చు పెట్టాలా, గెలిచిన తర్వాత పదవులు కావాలంటే ఏ పదవి కావాలన్నా మళ్ళీ పార్టీ ఫండ్ ఇవ్వాలా.
డబ్బులు ఖర్చు పెట్టాలి,
ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఎప్పుడైనా ఉండిందా? పదవులు ఇవ్వాలంటే కూడా డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి
డబ్బులు ఆఖరికి గెలిచిన ఓట్లతో మనకి ఒక పదవి కావాలి, ఓ మంత్రి పదవి కావాలని డబ్బులు ఇచ్చి పదవి కొనుక్కునే పరిస్థితిలో ఉన్నారు
ఉన్నారు. పార్టీ ఫండ్ ఏమిస్తావు నువ్వు, ఇంత ఇస్తావా అంత ఇస్తావా, ఇది ఇది ఇవాళ నడుస్తుంది. నడుస్తున్నప్పుడు వచ్చినటువంటి వాళ్ళు నీతి పరులుగా ఎలా ఉంటారు? చాలామంది చూసాం కదా సోషల్ మీడియాలో, గెలిచి వచ్చినట్టు వాళ్ళు ఎవరో ప్రశ్న వేస్తే ఆఫ్ the record ఏదో ఓపెన్గానే చెప్పారు, నేను పది కోట్లు ఖర్చు పెట్టుకొని వచ్చా, ఆ పది కోట్లు నేను సంపాదించుకోకపోతే ఎట్లా అంటే నేను నా మా కుటుంబ సభ్యులకు నేను అన్యాయం చేయమంటావా, సంపాదించుకుంటా,
నేనేమన్నా దేశ సేవ చేయడానికి ఖర్చు పెట్టానా పది కోట్లు?
నేను సంపాదించుకుంటా, నా ఇష్టం
అంటే ఇప్పుడు రాజకీయం పూర్తిగా వ్యాపార ధోరణే కదా సార్ మీరు చెప్పిన దాని ప్రకారం.
అంతే, పక్కా కమర్షియల్. రెండోది ఏంటంటే ప్రాంతీయ పార్టీలు కూడా ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్నట్టు లేవు, ఒక ప్రైవేట్ కంపెనీ నడుపుతున్నట్టు భావిస్తున్నాయి.
అన్ని రకాల ప్రాంతీయ పార్టీలు
అది ఒక ప్రైవేట్ కంపెనీ లాగా, ప్రభుత్వం అంటే ఒక ప్రైవేట్ కంపెనీ, లాభ నష్టాలు చూసుకుందాం, ఇదే అలాగే నడుపుతున్నారు.
అంటే మెల్లమెల్లగా చూసుకోవడం, మనం ఎంత ఖర్చు పెట్టాం, ఎంత లాభం వస్తుంది, ఐదేళ్లలో మేము ఎంత సంపాదిస్తాం.
రెండోది ఏమిటి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పార్టీ వాళ్ళను ఎన్ని తిట్టాలో అన్ని తిడతారు, ఎన్ని విమర్శలు అన్ని చేస్తారు. తిరిగి వాళ్ళ అధికారంలోకి వస్తే వాళ్ళకు మించిన అవే తప్పులు వీళ్ళు కూడా వేస్తారు. వాళ్ళు వాళ్ళు వంద శాతం చేసి రెండు వందల శాతం చేస్తున్నారు.
ఇప్పుడు ఏదైతే ఇది తప్పని చెప్పారో వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఇది పెరిగి మరీ చేస్తారు.
ఏమయ్యా నువ్వు ఒకప్పుడు ఇలా చెప్పావు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా మాట్లాడుతున్నావని మీడియా సంస్థలు గో చెప్పినా లేదా సోషల్ మీడియాలో ఆ యొక్క వాళ్ళు మాట్లాడిన వాటినే ప్రసారం చేసినా ఎవ్వరు పట్టించుకునే పరిస్థితి లేరు. ఆ పెట్టుకుంటే పెట్టుకోని అంతే, ఏం చేయగలుగుతారు అనేటువంటి ధోరణిలో ఇవాళ రాజకీయాలు నడుస్తున్నాయి.
ఏం చేయగలుగుతారు?
చూస్తున్నాం కదా ఆంధ్రప్రదేశ్లో. అలాగే ఏంది పార్టీ ఫిరాయింపులు. ఇప్పుడు ఎంత స్వార్థంతో ఉన్నారంటే, అరే ఒక రాజకీయ పార్టీలో టికెట్ తీసుకొని అంటే బీఫామ్ పొంది పోటీ చేసి నువ్వు గెలిచి ఒకవేళ ఆ పార్టీ అధికారంలోకి రాకపోతే ఇంకో పార్టీ అధికారంలోకి వస్తే నువ్వే ఆ పార్టీలో చేరుతావా?
కానీ సార్ ఇక్కడ ప్రజలు కానీ ఆహ్వానిస్తున్న పార్టీలు కానీ, ఇప్పుడు మీరు చెప్తున్న ఈ అంశమే మేము ముందుగా అడగాలనుకున్నాం. ఒక పార్టీలో మీరు అన్నట్టు బీఫామ్ తీసుకొని టికెట్ తీసుకొని సదరు ఈ వ్యక్తి గెలిచి ఉండొచ్చు, పార్టీ ఓడిపోయి ఉండొచ్చు. వెంటనే ఈయన ఇంకో పార్టీలోకి వెళ్తున్నప్పుడు ప్రజలు దాన్ని వ్యతిరేకించట్లేదు. ముఖ్యంగా ఆహ్వానిస్తున్న పార్టీ ఏదైతే అధికారంలో ఉందో ఆ పార్టీ వాళ్ళు వీళ్ళని ఎలా తీసుకుంటారు? తీసుకోకూడదనే నియమ నిబంధనలు రాజకీయాల్లో లేవా?
అంటే పార్టీ ఫిరాయింపుల చట్టం ఉంది, అది బలహీనంగా ఉంది ఆ చట్టం.
ఓకే
ఆ యొక్క చట్టం ఎంత బలహీనంగా ఉందంటే ఇప్పుడు టూ థర్డ్ మెజారిటీ ఉంటే అసలు ఆ పార్టీనే అంటే లెజిస్లేటివ్ పార్టీనే ఇంకో పార్టీలో విలీనం చేయొచ్చు.
ఓకే,
అంటే అలా జరిగింది కదా, చేసేయచ్చు, అయిపోయింది
మనం అలాంటి పార్టీలను కూడా చూసాం.
అంతే. మామూలుగా ఏంటి, ఒకవేళ పార్టీ మారితే ఖచ్చితంగా ఫిరాయింపుల చట్టం వర్తిస్తుంది, అది ఎస్టాబ్లిష్ చేయాలి. పార్టీ ఎస్ నేను ఈ పార్టీ వదిలి ఆ పార్టీలో చేరినట్టు ఆయన ప్రకటించితే ఫిరాయింపుల చట్టం కింద వస్తుంది. ఇప్పుడు అదే ఫిరాయింపుల చట్టం కింద స్పీకర్కు తెలంగాణలో కంప్లైంట్ ఇచ్చారు మూడు నలుగురు మీద.
అవును.
ఇస్తే స్పీకర్ నిర్ణయం తీసుకోకుండా పక్కన పడేశాడు దాన్ని. పక్కన పడేసినప్పుడు హైకోర్టుకి వెళ్ళింది. ఇప్పుడు హైకోర్టు ఏం చెప్తుంది, నెల లోపల ఏదో నిర్ణయం తీసుకోవాలి స్పీకరు, లేకుంటే మేము సుమోటిగా విచారణ జరుపుతాం అంటున్నది. కాబట్టి ఇప్పుడు ఆయన తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఏంటంటే స్పీకర్ విచక్షణ మీద కూడా ఆధారపడి ఉంది.
ఓకే.
ఇప్పుడు సరే, పార్టీలో పార్టీలో ఈ పార్టీల గురించి ఇంకో పార్టీలో చేరినా, పార్టీ ఫిరాయించినా అక్కడ మంత్రి పదవులు కూడా పొందుతున్నారు. ఇంకెంత దౌర్భాగ్యం చూడండి.
అదే సార్, ఇప్పుడు ఆ పార్టీలో ఉన్న వ్యక్తులు కూడా వీళ్ళు వస్తున్నారు సరే, ముందుగా ఆ పార్టీలో ఉన్న వ్యక్తులు కష్టపడి ఎన్నో సంవత్సరాలుగా పార్టీ కోసం సేవ చేసిన వ్యక్తులు అందరూ కాకపోయినా కొంతమంది అయినా పాతకాల భావజాలంతో ఉన్నవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా మీరు వేరే పార్టీ వాళ్ళని ఆహ్వానించి వాళ్ళకి ఎలా మంత్రి పదవులు ఇస్తున్నారు అని చెప్పి సొంత అధిష్టానాన్ని ప్రశ్నించే స్థితిలో రాజకీయం లేదా?
ప్రశ్నిస్తున్నారు ఇంటర్నల్గా, కానీ ఒకవేళ అలా అలా బయటకు వచ్చి ప్రశ్నిస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేసి తీసేస్తారు,
ఇష్టం ఉంటే ఉండు, లేకపోతే లేదు.
పొమ్మంటారు. ఇప్పుడు అలా అయిపోయింది అంతే, రాజకీయం అలా అయిపోయింది.
రాజకీయ వ్యవస్థ.
ఇప్పుడు పోని మీరు అన్నట్టు వాళ్ళు పార్టీ మారాడు, మంత్రి పదవిలో ఉన్నాడు, కానీ అసెంబ్లీ రికార్డ్స్లో ఆయన ఏ పార్టీ నుంచి గెలిచాడో ఆ పార్టీ పేరు మాత్రమే వస్తుంది ఆ లిస్ట్లో, అసెంబ్లీ రికార్డ్స్లో.
ఓకే.
మరి ఎంత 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 అంటే పార్టీ ఫిరాయింపుల చట్టము ఎంత బలహీనంగా ఉందో చెప్పండి.
అసలు ఎంత దయనీయ స్థితిలో అంటే ఒక సదరు పార్టీకి మంత్రిగా ఆయన అసెంబ్లీలో కూర్చుంటే, కానీ అసెంబ్లీలో మాత్రం ముందు ఏ పార్టీలో ఉన్నది అదే వస్తుంది.
ఇవాళ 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 తెలంగాణలో అరికపూడి గాంధీ బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరాను చేరాడు అని మనం చూసాం ఫోటోలు అవన్నీ.
అవును.
అయితే అతను నేను చేరినట్టు అతనే ప్రకటించలే. ఇవాళ ఏం చేసిండ్రు, మామూలుగా పిఎస్సి అంటే పబ్లిక్ అకౌంట్ కమిటీ యొక్క చైర్మన్ పదవి ప్రతిపక్ష పార్టీలకి ఇవ్వాలి రూల్ ప్రకారం. ఇప్పుడు అతనికి ఇచ్చారు. అతనికి ఇచ్చి బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు, అతను కాంగ్రెస్లో చేరాడు, అధికార పార్టీలో నీకు ఎలా ఇస్తావు ఎలా ఇస్తావు అంటున్నారు.
ఇంకా ప్రతిపక్షం ఎలా?
అరికపూడి గాంధీ ఏమంటున్నాడు, నేను కాంగ్రెస్లో చేరడం లేదు భయ్, నేను మీ బీఆర్ఎస్లోనే గెలిచాను, బీఆర్ఎస్లోనే ఉన్నా, కాకపోతే నా యొక్క నియోజకవర్గ అభివృద్ధి కోసము ముఖ్యమంత్రితో కలిసి పనిచేయాలనుకున్నా తప్ప నేను టెక్నికల్గా బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే అంటున్నాడు. వాస్తవం అది, అసెంబ్లీ రికార్డులో అది అలాగే ఉంది అంతే.
అంటే ఈ బలహీనమైన చట్టాన్ని వాళ్ళ వ్యక్తులు వాళ్ళ స్వప్రయోజనాల కోసం ఎలా అంటే అలా వాడుకోవచ్చు.
అన్నీ వాడుకుంటున్నారు వాడుకుంటున్నారనే విషయము ఇప్పుడు దీన్ని ఎవరు సరిదిద్దాలి అంటే కేంద్రం. ఆ చట్టాలు చేసేది కేంద్రమే కదా, రాష్ట్ర రాష్ట్రం కాదు అది. ఈ కేంద్రంలో మరి బీజేపీ నీతి నిజాయితీ చెప్పు అని చెప్పి ప్రథమ భాగం మాది అని చెప్పుకునేటువంటి పార్టీగా మనం అందరం భావిస్తే, మరి నీతి నిజాయితీ గల పార్టీ, అవినీతికి దూరంగా ఉంటామని చెప్పుకునే పార్టీ పది సంవత్సరాల కాలంలో పూర్తి మెజారిటీ ఉన్న గత ఇప్పుడంటే లేదు, రెండు సెకండ్ టర్మ్లో పూర్తి మెజారిటీ ఉండింది, ఉన్నా కూడా ఫిరాయింపుల చట్టాన్ని ఎందుకు మార్చలేదు?
వాళ్ళు కూడా ఆ చట్టాన్ని ఉపయోగించుకుంటున్నారు. మీరు చూశారు కదా, తెలుగుదేశం నుంచి గెలిచిన నలుగురు రాజ్యసభ మెంబర్లని టూ థర్డ్ మెజారిటీ కింద బీజేపీలో విలీనం చేశారు.
విలీనం చేసుకున్నారు.
చేసుకొని బీజేపీని ప్రకటించుకున్నారు.
ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ కూడా ఆ బలహీనంగా ఉన్న అవసరాన్ని తన సొంత ప్రయోజనం కోసం వాడుకుంటుంది.
అంటే ఇప్పుడు ఏ పార్టీని మనం అనాలా? అధికారంలోకి వచ్చిన ప్రతి పార్టీ కూడా ఇదే తప్పులు చేస్తున్నది. తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ వాళ్ళని చేర్చుకొని మంత్రి పదవులు ఇచ్చా, వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం వాళ్ళని తీసుకుని మంత్రి పదవులు ఇవ్వకపోయినా వేరే పదవులు ఇచ్చా.
తీసుకున్నారు.
ఇక్కడికి వస్తే ఆంధ్రాలో కే కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరినీ తీసుకొచ్చి విలీనం చేసుకొని సిఎల్పి లేకుండానే చేశా, విలీనం చేసి నో ప్రతిపక్షమే లేదు అప్పట్లో చేశా.
తెలంగాణలో
ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది అనుకుంటే వీళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళను వీళ్ళు చేసుకుంటున్నారు.
మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళని తీసుకుంటున్నారు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు దాన్ని చక్కగా వాడుకుంటున్నారు.
ఇప్పుడు జాతీయ పార్టీలైన బీజేపీ కాంగ్రెస్లు కూడా అదే పనులు చేస్తూ ఉంటే, అదే తప్పు పని చేస్తూ ఉంటే ఇంక ప్రాంతీయ పార్టీలు చేయవా? ప్రాంతీయ పార్టీలు ఎందుకు వాళ్ళు చేస్తారు అంతే.
అసలు దీన్ని ప్రశ్నించడానికి ఎవరిని ప్రశ్నించే అవకాశమే లేదు.